Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక మంచి స్నాక్స్ రెసిపీ అయితే చేశాను. ఏంటంటే ఇడ్లీ పిండితో ఆలు ఫింగర్స్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా ఈజీ, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇలా ఫైవ్ మినిట్స్లో చేసి పెట్టేసుకునే ఆలు ఫింగర్స్ చూడండి ఎంత బాగుందో. అక్కడక్కడ జీలకర్ర కనిపిస్తూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలనో రండి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత బాగుందో, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా. అక్కడ చూడండి, ఇలా కనుక తింటే ఎన్ని తింటామో మనకే తెలియదు, అంత బాగుంటాయి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఇడ్లీ పిండితో ఆలు ఫింగర్స్ చేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. చూడండి, ఒక అరకప్పు అయితే ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇదైతే ఇడ్లీ పిండి ఫ్రెండ్స్. ఇడ్లీ పిండిని ఒక అరకప్పు తీసుకొని ఉంచుకున్నాను. ఒక అరకప్పు అయితే శనగపిండి తీసుకున్నాను. శనగపిండి వేస్తే బాగుంటుంది. మీకు శనగపిండి వద్దంటే మైదా అయినా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే శనగపిండి తీసుకున్నాను. చూడండి, ఆలూనైతే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను, పొడవుగా ఫింగర్ లాగా. ఈ విధంగా ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు బంగాళదుంపలు అనమాట ఇవి. ఇప్పుడు ఇందులో కావాల్సినవన్నీ చూపిస్తాను. కొద్దిగా కారము, సాల్ట్, జీలకర్ర, పసుపు, అంతే ఫ్రెండ్స్. ఇంకేమైతే అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ పిండిలో శనగపిండి కూడా వేసేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఎన్ని వేసేసుకుందాము. కారము, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా అంతా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనం బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, అదే విధంగా కలుపుకోవాలి. కావాలంటే మీరు వాము కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసుకున్నాను. బాగా అంతా ఇలా కలిసే వరకు తిక్కుగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపించాను కదా, ఈ విధంగా అయితే ఉండాలి. మనము ఆలూని ఇలా డీప్ చేసినప్పుడు బాగా ఇలా అంటుకునేటట్టు ఉండాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నేను వంట సోడా కూడా వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం వేసింది ఇడ్లీ పిండి కదా, ఆ రవ్వ వల్ల క్రిస్పీగా చాలా బాగుంటుంది. వంట సోడా కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ బంగాళాదుంపని కొద్దిగా ఫ్రై చేసుకుందాం, ఎందుకంటే మనం తినేటప్పుడు కొద్దిగా చప్పగా ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై చేసుకుందాం. వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి అంతే. కొద్దిగా ఆయిల్ని హీట్ అవనిద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు అన్నీ ఇందులో వేసేసుకొని కొద్దిగా అటు ఇటు ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఎక్కువ మనకి కలర్ ఏం చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ మనము డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. మనం పిండిలో కూడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఈ బంగాళాదుంపకి పట్టేదానికే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా కారం వేసుకుందాము.
వేసుకొని కొద్దిగా అటు ఇటు ఫ్రై చేసుకుందాము. ఈ ఉప్పు కొద్దిగా పట్టే వరకు ఉంటే సరిపోతుంది, ఎందుకంటే మనం తినేటప్పుడు టేస్ట్గా కొద్దిగా చాలా బాగుంటుంది. అటు ఇటు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అండి ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. మనం తినేటప్పుడు కూడా ఉప్పు ఉప్పంగా కారంగా చాలా బాగుంటుంది, లోపల చప్పగా లేకుండా. అందుకే ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసేసాను. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి చూడండి ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్లో ఆయిల్ అయితే పోసి పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అవనిద్దాం. చూడండి ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా మనం పిండి ఇలా వేసి చూస్తే తెలిసిపోతుంది. చూడండి ఆయిల్ కూడా హీట్ అయింది కదా. ఇప్పుడు ఒక్కొక్క బంగాళాదుంప ఫింగర్ని ఇందులో ఇలా వేసుకొని ఇందులో వేసేసుకోవాలి ఆయిల్లో. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా త్వరగా మనకి ఇంట్లో కనుక ఇడ్లీ పిండి ఉన్నా ఇలా చేసేసుకోవచ్చు. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. టీ టైంలో స్నాక్స్గా కానీ పెద్దలైనా చిన్నలైనా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో ఇలా వేసుకొని అన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడే కదపకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి కొద్దిగా అయితే కాలింది కదా. ఇప్పుడు నెమ్మదిగా ఒక స్పూన్ సహాయంతో ముందు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తిప్పుకోవాలి. మనకి ఎన్ని పడతాయి ఎన్ని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చిన్న పెనం పెట్టాను, ఒకవేళ మీకు పెద్ద పెనం ఉంటే వేసుకొని ఇలా పెట్టుకొని ఒకసారిగా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చే, చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు అన్నీ చూడండి కదిపేసుకొని అన్ని వైపులా బాగా కాలేటట్టు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాలనిద్దాం ఇంకా కొద్దిగా. చూడండి ఈ విధంగా అయితే కాలితే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు ఇలా కాలితే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. అన్నీ ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా అన్నీ వేసేసుకుందాం. ఇంకా అన్నీ ఇలాగే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది.
అన్నీ ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను. ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా, కలర్ కూడా చూడటానికి ఎంత బాగుందో, లోపల మెత్త మెత్తగా క్రిస్పీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా టమాటా కెచప్తో కనుక తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.